एक दो तीन चार पाँच छः सात आठ नौ दस ग्यारह. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. రే ఐస్ క్రీమ్ ఆగురా అయ్యా, వీడియో ఇప్పుడే స్టార్ట్ చేసిన. వీడియో స్టార్ట్ చేయగానే ఎవరో ఒకరు దూరుతారు, నాకు అసలుకే సౌండ్ పొల్యూషన్ పడదు. ఓకే, వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. ఈరోజు ఏ కాదు దో కార్లు, రెండు కార్లు కలిపి మరీ అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చి చూడొచ్చు, Maruti Swift V X I petrol two thousand ten. Second car చూడొచ్చు, Maruti Swift V D I model two thousand eleven. అరే ఆగన్నా, కొంచెం ఆగవే, సౌండ్ చేయకు. కాకపోతే ఫస్ట్ కార్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift V X I model two thousand ten, two thousand twenty five November వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, two keys available ఉన్నాయి. సింగల్ ఓనర్ కార్, బట్ పోతే నైంటీ ఫోర్ థౌజండ్ మాత్రమే రన్ అయింది, నైంటీ టూ థౌజండ్ మాత్రమే రన్ అయింది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand ten two thousand twenty five November వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, hundred percent non accident car. దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ ఇది రీఅప్లోడ్. ఇంతకుముందు మనం one lakh sixty nine thousand పెట్టినాం, ఈసారి one lakh sixty two thousand five hundred. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. నెక్స్ట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, రెండు కార్ల తర్వాత దీని డీటెయిల్స్ ఉంటుంది. కాకపోతే సెకండ్ కార్ వచ్చేసి చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift V D I model two thousand ten manufacturing two thousand eleven registration two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C not working అన్న గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. Company paint, one two piece touch-ups అయినాయి. ఎయిటీ ఫోర్ థౌసండ్ మాత్రమే రన్ అయింది. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. లోపల టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఓకేనా, కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, hundred percent non accident car. ఇది కూడా రీఅప్లోడ్, ఇది మారుతి స్విఫ్ట్ వీడిఐ. ఇంతకుముందు వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి మనం one lakh sixty five thousand పెట్టినాం. ఈసారి వచ్చేసి వన్ ల్యాక్ కాదు, one lakh forty nine thousand five hundred. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, ఒక లక్ష నలభై తొమ్మిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది, చాలా రీజనబుల్ ప్రైస్. ఓకేనా, Maruti Swift V D I diesel variant car అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. బట్ పోతే ఈ రెండు కార్లే కూడా వాయిస్ ఓవర్ ఉందన్న, పెద్ద వీడియో అనేది. ఓకేనా, ఇంకా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. వీడియో క్లాస్లోకి అందిద్దాం. కార్లు అయితే రెండు డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రెండు బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ ఆఫ్టర్నూన్. రైట్ అన్న.
Maruti Swift V X I model two thousand ten petrol variant single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Two thousand ten two thousand twenty five November వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. నైంటీ ఫైవ్ థౌజండ్ మాత్రమే రన్ అయింది. Petrol variant single owner car అన్న. Total company paint, non accident, hundred percent non accident car. But పోతే ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? Two thousand ten two thousand twenty five November వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? నైంటీ ఫైవ్ థౌజండ్ మాత్రమే రన్ అయింది. సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్ అయితే వన్ ల్యాక్ సెవెంటీ చెప్పారు. మనమైతే one lakh sixty two thousand five hundred, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకే డన్. ఒక లక్ష అరవై రెండు వేల ఐదు వందలు తగ్గింపు ఉంది. Two thousand twenty five eleventh month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా మీకు సెవెన్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. టూ థౌజండ్ టెన్ అన్న విఎక్స్ఐ ఇది. Power steering, all power windows ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hundred percent non accident car, scratchless కండిషన్లో ఉంది. ఓకేనా? బట్ పోతే ఒక లక్ష అరవై రెండు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Serial number A seven one nine one అని పెట్టండి, మీకు Maruti Swift V X I owner number photos వస్తాయి. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hundred percent non accident car అంటున్నారు. ఓకే అన్న. బట్ పోతే సెకండ్ వీడియోలోకి పోదాం. చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift V D I model two thousand eleven diesel variant ఈ కార్ అయితే పెట్టారు. బట్ పోతే two thousand ten manufacturing, two thousand eleven registration, two thousand twenty sixth వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, power window, A C not working, company paint, two three piece touch-ups అయినాయి. ఎయిటీ ఫోర్ థౌజండ్ రీడింగ్ తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆడియో అండ్ వీడియో అంటున్నారు. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఎయిటీ ఫోర్ థౌజండ్ మాత్రమే రన్ అయింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, చూడొచ్చు. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. లెదర్ సీటింగ్ ఉంది.
ఏసీ మాత్రం గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. Hundred percent non accident car అంటున్నారు. సెకండ్ ఓనర్ కార్ అన్న కార్ అవుతుంది. ఇది కూడా రీ అప్లోడ్. దీని ప్రైస్ వచ్చేసి only one lakh forty nine thousand five hundred. దాంట్లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension complete check చేసి నచ్చితే తీసేసుకోండి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది ఒక లక్ష నలభై తొమ్మిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మ్యాక్సిమం మీకోసం లో బడ్జెట్ కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. A seven one nine two అని పెట్టండి, మీకు ఈ స్విఫ్ట్ ఓనర్ నెంబర్ ఫొటోస్ వస్తాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం మనం ఒక పది మంది కన్నా కార్ ఇప్పించవచ్చు. ఓకేనా? మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తా. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. Have nice day. Good afternoon, good afternoon, good afternoon.